తిండి కొరకి పాట్లు, తిండి కొరకి పోట్లు, తిండి కొరకే అగచాట్లు. తినదగినదేదో తినరానిదేదో నీ దేహం బెదెల్పురా నిజముగా. శాస్త్ర సంవాదంబుల కన్నా మిన్నగా తినదగినదేదో తినరానిదేదో నీ దేహం బెదెల్పురా నిజముగా. మనిషి ఆహారం కోసమే నిరంతరం ఆలోచిస్తూ తనేమి తింటున్నాడో ఇతరులు ఏమి తినకూడదో పదే పదే చెబుతూ దానికోసమే తన సమయాన్నంతా జీవితాన్నంతా ఖర్చు చేస్తూ ఉన్నాడు. నిజానికి మనం ఏం తినాలో ఏం తినకూడదో మన దేహమే చెబుతుంది. దాన్ని అనుసరించి వెళితే అంతా ఆరోగ్యమే, నిరంతరం ఆనందమే. జై మహాదేవ్.